వీర హరిహర విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించిన సంగమ వంశస్థుల్లో మొట్టమొదటివాడు వీరహరిహర. విజయనగర సామ్రాజ్య స్థాపనకు దారితీసిన పరిస్థితులు మరియు ఆ సామ్రాజ్య స్థాపనలో వీరహరిహరుని పాత్ర ప్రాముఖ్యతను గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారు 900 సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు శకం 11వ శతాబ్దంలో భారతదేశం పెను ప్రమాదాలను ఎదుర్కొనవలసి వచ్చింది. ఇతర దేశాల వాళ్ళు భారతదేశం మీదకి దండెత్తి వచ్చేవారు. భారతదేశంలో ఇస్లాం మతం వ్యాపింపచేయడానికి, భారతదేశ సంపదను కొల్లగొట్టడానికి మహమ్మదీయ సుల్తానులు వాయువ్య సరిహద్దుల నుండి భారతదేశంలోకి చొరబడ్డారు. క్రీస్తు శకం 13వ శతాబ్దం చివరిలో మహమ్మదీయ సుల్తానులు దక్షిణ భారతదేశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అప్పటికి దక్షిణ భారతదేశంలో హిందూ రాజ్యాల ఆధిక్యత కొనసాగుతూ ఉండేది. సుసంపన్నం అయిన దక్షిణ భారతదేశం పెద్ద రాజ్యాలైన యాదవుల దేవగిరి, కాకతీయుల వరంగల్, కోసల ద్వారసముద్రం, మధుర పాండ్యుల మధ్య విభజింపబడి ఉండేది. కానీ వారి మధ్య సఖ్యత ఉండేది కాదు. క్రీస్తు శకం 1325లో మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీలో అధికారం చేపట్టిన తరువాత భారతదేశ పరిస్థితి ఇంకా అధ్వానంగా మారింది. హిందువుల గృహాలు, సంస్థానాలు, రాజమందిరాలు, దేవాలయాలు మరియు నగరాలు అనేకం ధ్వంసం చేయబడ్డాయి. ప్రజలు హింసింపబడ్డారు. క్రీస్తు శకం 1323లో వరంగల్ సామ్రాజ్యం పతనమైనప్పుడు అక్కడ రెండవ ప్రతాపరుద్రుని ఆస్థానంలో కోశాధికారులుగా పనిచేస్తున్న హరిహర మరియు బుక్క అనే సోదరులు కంపలికి వెళ్లిపోయి అనగుండి సంస్థానంలో చేరారు. వీరు సంగమవంశానికి చెందినవారు. అప్పటి రాజైన కంపిలిదేవ వీరికి ఆశ్రయమిచ్చారు. క్రీస్తు శకం 1326లో మహమ్మద్ బిన్ తుగ్లక్ కంపలిని స్వాధీనం చేసుకున్నప్పుడు వీరిరువురు సోదరులు బందీలుగా ఢిల్లీకి తరలింపబడి బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చబడ్డారు. కంపలిలో ప్రజలు అసంతృప్తితో తిరుగుబాటు చేసినప్పుడు ఢిల్లీ సుల్తాన్ వీరిరువురు సోదరులకు స్వేచ్ఛనిచ్చి కంపలిని తిరిగి స్వాధీనం చేసుకుని రమ్మని సైన్యాన్నిచ్చి పంపాడు. ఈ ఇరువురు అన్నదమ్ములు కంపలను స్వాధీనపరుచుకున్నారు. వీరహరిహర కంపలిలో స్వాతంత్రం ప్రకటించాడు మరియు క్రీస్తు శకం 1336లో తన స్వతంత్ర రాజ్యాన్ని అనిగొండిలో స్థాపించాడు. వీరిరువురు సోదరులు శ్రీ విద్యారణ్య స్వామి ప్రభావముతో తిరిగి హిందూ మతం స్వీకరించి సుల్తాన్ని ఎదిరించి విజయనగర సామ్రాజ్య స్థాపనకు నాంది పలికారు. తన స్థానాన్ని సుస్థిరం చేసుకుని సమర్థమైన రక్షణ కోసం రాజ్యాన్ని ఏర్పాటు చేయడం హరిహరుని మొదటి కర్తవ్యం. తన రాజ్యం యొక్క భద్రత కోసం బాదామి, ఉదయగిరి, గూటి మరియు అనిగుండి కోటలను బలోపేతం చేశాడు. రాజ్యం యొక్క భద్రత దాని కోటల బలం మీద ఆధారపడి ఉంటుందని హరిహర నమ్మేవాడు. తుంగభద్రా నది ఉత్తర ఒడ్డున ఉన్న రాజధాని అనిగొండి అజేయమైనది కాదు. ఒక దశాబ్దంలో రెండుసార్లు శత్రువుల దాడికి గురయ్యింది. ఇది హిందూ రాజ్యానికి రాజధానిగా సురక్షితమైన ప్రదేశం కాదు అని హరిహరుని భావన.
రాజధానిని శత్రువులకు అందుబాటులో లేని ప్రదేశానికి మార్చాలని అతను కోరుకున్నాడు. హేమకూట పర్వతం చుట్టూ విరూపాక్ష ఆలయ పరిసరాలలో తుంగభద్ర ఎదురుగా ఉన్న స్థలాన్ని కొత్త రాజధాని కోసం ఎంచుకున్నారు. అతని సోదరుడు తన కుడిభుజమైన బుక్క ఆ పనిని తన భుజస్కంధాలపై వేసుకుని 7 సంవత్సరాలలో అంటే క్రీస్తు శకం 1343లో సామ్రాజ్య నిర్మాణం పూర్తి చేయించాడు. క్రీస్తు శకం 1344 నాటికి రాజధాని అనగుండి నుండి విజయనగరానికి మార్చబడింది. క్రీస్తు శకం 1340 తరువాత బుక్క పెనుగొండ కోటను హోసల రాజ్యం నుండి స్వాధీనం చేసుకుని తన ప్రాంతీయ ప్రధాన కేంద్రంగా చేసుకున్నాడు. క్రీస్తు శకం 1342లో మధుర సుల్తానుతో జరిగిన యుద్ధంలో మూడవ భల్లాలుడు మరణించాడు. క్రీస్తు శకం 1346 నాటికి హోసల రాజ్యం మొత్తం విజయనగర సామ్రాజ్యంలో విలీనం చేయబడింది. వీరహరిహరుని కాలంలో ఇది అత్యంత గుర్తింపదగ్గ విజయం. క్రీస్తు శకం 1346 కాలానికి చెందిన శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యానగరమని చెప్పబడింది. ఈ ఇరువురు సోదరులకి చెందిన రాజవంశాన్ని వారి తండ్రి సంగమ పేరు మీద సంగమ రాజవంశం అని పిలుస్తారు. హరిహరకు నలుగురు సోదరులు ఉన్నారు. వారు కంపన, బుక్క, మరప్ప, మడప్ప. కొత్తగా స్థాపించబడిన రాజ్యాన్ని ఏకీకృతం చేయడానికి మరియు విస్తరించడానికి సోదరులందరూ హరిహరకు సహాయం చేసేవారు. ఈ విధంగా వీర హరిహర స్థాపించిన విజయనగర రాజ్యం అతని వారసుల క్రింద శక్తివంతమైన సామ్రాజ్యంగా విస్తరించి 3 దశాబ్దాల వరకు తిరుగులేని సుసంపన్నమైన సామ్రాజ్యంగా వర్ధిల్లింది.